అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ ప్రభుత్వం మరొక భారీ శుభవార్తనైతే తీసుకొచ్చింది. రైతులందరూ కూడా ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి మరొక కొత్త తేదీని ప్రకటిస్తూ ఏపీ ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసింది. ఇక మరొక కొత్త తేదీ ప్రకారం ఎప్పటి నుంచి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ డబ్బులు వస్తాయి, అలాగే పంట నష్టపరిహారం డబ్బులను కూడా ప్రభుత్వం అయితే మనకు అందించబోతోంది. అంటే ఇటీవల మనకు మోంతా తుఫాన్ వచ్చింది. మోంతా తుఫాన్ వల్ల రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని లక్షల ఎకరాల్లో పంట నష్టపోవడం జరిగింది రైతన్నులంతా కూడా. మరి వారందరికీ కూడా పంట నష్టపరిహారాన్ని అందించాలని చెప్పి కూడా మన కూటమి ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకోవడం జరిగింది. మరి ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ప్రకారం ఇప్పటికే అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా సంవత్సరానికి ఇరవై వేల రూపాయల విడుదలలో భాగంగా ఇప్పటికే మనకు రెండు విడతల డబ్బులను విడుదల చేసినటువంటి రాష్ట్ర ప్రభుత్వం తాజాగా మూడో విడత డబ్బుల విడుదలకు ప్రభుత్వం అయితే మనకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. మరి మూడో విడత డబ్బులు రావాలి అంటే మీరు చేయాల్సినటువంటి అప్డేట్ ఏంటి, మీరు ఏం చేస్తే ఈ మూడో విడత డబ్బులు వస్తాయి, మరి కొత్త తేదీ ఎప్పుడు, కొత్త అంటే ఇటీవల మనకు సంక్రాంతి కానుకగా డబ్బులు వేస్తామని చెప్పి ప్రభుత్వం చెప్పింది. ఇప్పుడు మళ్ళీ కూడా డేట్ అనేది మార్చడం జరిగింది. మరి ఏ తేదీని డబ్బులు వేస్తున్నారు ఏంటనే వివరాలన్నీ కూడా మీకు నేను క్లారిటీగా తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మీకు ఈ విధంగా లైక్ గుర్తుంటుంది, ఎదురుగా మీకు కనిపిస్తూ ఉంది. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా వీడియోను ఒక లైక్ చేయండి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేసేయండి. మీరు ఎప్పుడైతే లైక్ చేసి షేర్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకునేటువంటి అవకాశం ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి. అలాగే కొత్తవారు కానీ పాతవారు కానీ ఇంకా ఎవరైనా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే దయచేసి ఎదురుగా కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ ఆల్ అనే నోటిఫికేషన్ గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేటు, ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఏపీ ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ అనే పథకం ద్వారా ఇప్పటికే రెండు విడతల డబ్బులను అయితే విడుదల చేయడం జరిగింది. తొలి విడతను గత ఏడాది ఆగస్టు నెలలో విడుదల చేస్తే రెండో విడతను గత ఏడాది నవంబర్ పంతొమ్మిదిన విడుదల చేయడం జరిగింది. మొత్తం కూడా ఇప్పటికే తొలి విడతలో ఏడు వేల రూపాయలు, రెండో విడతలో ఏడు వేల రూపాయలు, మొత్తం పద్నాలుగు వేల రూపాయలు అయితే రైతుల ఖాతాల్లోకి ఆల్రెడీ జమ అయిపోవడం జరిగింది. ఇక ఈ సంవత్సరానికి సంబంధించి చివరి విడతగా మనకు ఈ యొక్క రాష్ట్ర ప్రభుత్వం మూడో విడత కింద అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ డబ్బులను అయితే విడుదల చేయబోతోంది. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా ఈ మూడో విడత డబ్బుల కింద మీకు ఆరు వేల రూపాయలు రావాలంటే మీరు చేయాల్సినటువంటి పని ఏంటి, మీరు ఏం చేస్తే మీకు ఆరు వేల రూపాయలు విడుదలవుతాయి, ఏ రైతులకు డబ్బులు వస్తాయి, ఏ రైతులకు డబ్బులు రావు అనేది చూస్తే, ముఖ్యంగా ఇటీవల రాష్ట్ర ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా ఈ మూడో విడత కింద ఒక్కొక్క రైతుకు కూడా మనకు ఆరు వేల రూపాయలను సంక్రాంతి కానుకగా విడుదల చేస్తామని చెప్పింది. ఇందులో రాష్ట్ర ప్రభుత్వం వాటా నాలుగు వేల రూపాయలు అయితే కేంద్ర ప్రభుత్వం వాటా రెండు వేల రూపాయలు, మొత్తం కూడా ఆరు వేల రూపాయలు అన్నమాట. మరి ఆరు వేల రూపాయలను మనకు గత సంక్రాంతి అంటే గత నెలలో ఇచ్చినటువంటి అప్డేట్ ప్రకారం చూస్తే ఈ సంక్రాంతి కానుకగా ఈ యొక్క ఆరు వేల రూపాయలను విడుదల చేస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఇక్కడ ఏమైందంటే మళ్ళీ కూడా ఇప్పుడు మళ్ళీ కూడా డేట్ అనేది మార్చినట్లు ప్రభుత్వం అయితే చెబుతూ ఉందన్నమాట. మరి డేట్ మార్చారా లేదా అనే దానిపైన కూడా అధికారిక ప్రకటన అయితే రావాల్సి ఉంది. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బుల విడుదలకు ప్రభుత్వం ఖచ్చితమైనటువంటి తేదీని ఇంకా ప్రకటించలేదు. ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం చెప్పేది ఏంటంటే కేంద్ర ప్రభుత్వం ఎప్పుడైతే పిఎం కిసాన్ డబ్బులు ఇస్తుందో అప్పుడే అన్నదాత సుఖీభవ డబ్బులు కూడా విడుదలవుతుందని చెప్పేసి గతంలో చెప్పారు. అదేవిధంగా ఇక్కడ గత పిఎం కిసాన్ ఇరవై విడత విడుదలైనప్పుడు అన్నదాత సుఖీభవ విడత ఒకటో విడత ఇచ్చారు. మరి పిఎం కిసాన్ ఇరవై ఒకటో విడత ఇచ్చినప్పుడు అన్నదాత సుఖీభవ రెండో విడత ఇచ్చారు. ఇట్లా మనకు ప్రభుత్వం విడతల వారీగా డబ్బులను అయితే విడుదల చేసిందనమాట. మరి ఇప్పుడు తాజాగా ఈ మూడో విడతకు సంబంధించి కూడా కేంద్ర ప్రభుత్వం ఏం చెప్తుందంటే మనకు ఫిబ్రవరి మొదటి వారంలో ఈ పిఎం కిసాన్ ఇరవై రెండో విడత డబ్బులను ఇస్తామని చెప్తోంది. మరి అన్నదాత సుఖీభవను సంక్రాంతి కానుకగా ఇవ్వడానికి వీలు కాదు. కేంద్ర ప్రభుత్వం సంక్రాంతి కానుకగానే ఈ యొక్క పిఎం కిసాన్ డబ్బులు ఇస్తామని చెప్పి గతంలో చెప్పింది. కానీ ఏమైందంటే మళ్ళీ కూడా నిర్ణయం మార్చుకుని ఈ పిఎం కిసాన్ డబ్బులను ఇరవై రెండో తేదీ విడుదల చేస్తామని అంటే ఇరవై రెండో విడతను ఫిబ్రవరి నెలలో విడుదల చేస్తామని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం అయితే చెబుతోంది. మరి ఫిబ్రవరి నెల మొదటి వారంలో ఈ పిఎం కిసాన్ సమానిధి పథకానికి సంబంధించిన ఇరవై రెండో విడత రెండు వేల రూపాయలు ఇస్తే మన ఏపీ ప్రభుత్వం ఇచ్చేటువంటి అన్నదాత సుఖీభవ మూడో విడత నాలుగు వేల రూపాయలు అయితే వస్తాయన్నమాట. మొత్తం కూడా ఆరు వేల రూపాయలు అయితే ఈ విధంగా మనకు విడుదల కావడం జరుగుతుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి మనకు ఈ యొక్క రేషన్ కార్డులు కలిగి రైతన్నులు ఎవరైతే ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా ఇప్పటికే రెండు విడతల డబ్బులు పొందినారో వారందరికీ కూడా ఇక మూడో విడత డబ్బులు కూడా వచ్చేయడం జరుగుతుంది. ఇక దీంతో పాటుగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఈ యొక్క మూడో విడత కోసం ఎదురు చూస్తున్నారో, అంటే ఎవరైనా సరే అప్లై చేసుకోకుండా ఇంకా ఎదురు చూస్తూ ఉంటే కనుక మీరు వెంటనే అప్లై చేసుకోవడానికి కూడా మీకు ప్రభుత్వం అయితే అవకాశం ఇచ్చింది. మీరు ఏం చేస్తారంటే నేరుగా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాలకు అప్లై చేసుకోవడానికి మీ పట్టాదారు పాస్ పుస్తకం xerox, Aadhaar card xerox, bank ఖాతా జిరాక్సు ఇవన్నీ కూడా తీసుకుని మీ యొక్క రైతు సేవా కేంద్రాల్లోని వ్యవసాయ సహాయకులను సంప్రదిస్తే మీరు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి అప్లై చేసుకోవచ్చు అనమాట. ఇక రెండో చూసుకుంటే పిఎం కిసాన్. ఈ పిఎం కిసాన్ పథకానికి మీరు అప్లై చేసుకోవాలంటే నేరుగా మీరు మీ సేవ లేదా సిఎస్సి సెంటర్కి వెళ్ళి ఈ పిఎం కిసాన్ పథకానికి మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఇట్లా మీరు కనుక అప్లై చేసుకుంటే మీకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా ఈ మూడో విడత ఆరు వేల రూపాయలు అయితే వస్తాయన్నమాట. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి అప్లై చేసుకున్న తర్వాత మీరు అర్హుల జాబితాలో పేరుందా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోవాలి. మరి అర్హుల జాబితాలో పేరుందా లేదా చెక్ చేసుకోవడానికి Annadata Sukhibhava dot A P dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్తే అక్కడ మనకు now your status అని చెప్పి ఉంటుంది. ఆ now your status పైన క్లిక్ చేస్తే అక్కడ ఆధార్ నెంబర్ అడుగుతుంది. ఆధార్ నెంబర్ ఎంటర్ చేసేసి కింద క్యాప్చా ఉంటుంది. ఆ క్యాప్చా ఎంటర్ చేసేస్తే అక్కడ లిస్ట్లో మీ పేరు ఉందా లేదా అని చెప్పేసి మీకు తెలుస్తుంది అనమాట. ఈ విధంగా మీరు చెక్ చేసుకోవచ్చు. ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన జాబితాలో మీ పేరు ఉందా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోవచ్చు అనమాట. మరి దీంతో పాటుగా పిఎం కిసాన్ జాబితాలో కూడా మీరు పేర్లు చెక్ చేసుకోవాలి. గత వీడియోలో కూడా నేను చెప్పాను పిఎం కిసాన్ జాబితాలో కూడా పేరు ఎలా చెక్ చేసుకోవాలనేసి. P M Kisan dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్తే అక్కడ బెనిఫిషరీ లిస్ట్ అని చెప్పి ఉంటుంది, లేదా బెనిఫిషరీ స్టేటస్ అని చెప్పి ఉంటుంది. అక్కడ ఏదో ఒక దానిపైన క్లిక్ చేసి మీ రాష్ట్రం పేరు, జిల్లా పేరు, మండలం పేరు, పంచాయతీ పేరు, మీ ఊరి పేరు ఇవన్నీ కూడా ఎంటర్ చేసి ఈ పిఎం కిసాన్ జాబితాలో కూడా మీ పేరుందా లేదా అనేది మీరు చెక్ చేసుకోవాలి. ఇట్లా మీరు ఎప్పుడైతే అన్నదాత సుఖీభవ అలాగే పిఎం కిసాన్ జాబితాలో మీ పేరు ఉంటే కనుక మీకు ఖచ్చితంగా ఈ పథకానికి సంబంధించిన డబ్బులు అయితే వస్తాయి. ఒకవేళ పేరు లేకపోతే ఏ కారణం చేత పేరు రాలేదని చెప్పి అక్కడ చూపిస్తుంది. ఆ కారణాన్ని సరిచేసుకుని మళ్ళీ కూడా మీరు అప్లై చేసుకుంటే మీరు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా లబ్ధి అనేది పొందవచ్చు అనమాట. కాబట్టి ఎవరు కూడా మిస్ అవ్వద్దు. మరి అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన జాబితాలో మీ పేర్లు ఉన్నాయా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోండి. ఇక పేర్లు కనుక ఉంటే మీకు ఈ డబ్బులు రావాలి కాబట్టి ఖచ్చితంగా ప్రతి రైతన్న కూడా ఈ రెండు పనులు కూడా తప్పనిసరిగా చేయండి. ఆల్రెడీ మీకు అందరికీ కూడా నేను అప్డేట్స్ అయితే ఇచ్చాను. మరొకసారి మీరు ఏం చేస్తారంటే తప్పనిసరిగా ఈ యొక్క Annadata Sukhibhava dot A P dot G O V dot in అనే వెబ్సైట్లో పేర్లు చెక్ చేసుకున్న తర్వాత లిస్ట్లో పేర్లు మీరు P M Kisan dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్తే అక్కడ మీరు మొట్టమొదటిగా ఈకేవైసీ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. ఈకేవైసీ ఆప్షన్ ఉంటుంది. ఆ ఈకేవైసీ ఆప్షన్ పైన క్లిక్ చేస్తే అక్కడ మీ యొక్క ఆధార్ నెంబర్ అడుగుతుంది. ఆధార్ నెంబర్ లింక్ అయిన ఆధార్ నెంబర్ కనుక ఏదైతే మనకు ఆధార్ నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత ఆధార్ కార్డుకు లింక్ అయినటువంటి ఫోన్ నెంబర్కు ఓటీపీ వస్తుంది. ఆ ఓటీపీ కనుక ఎంటర్ చేసేస్తే మీకు ఈకేవైసీ అనేది వస్తుందన్నమాట. ఈకేవైసీ అనేది పూర్తయిపోతుంది. ఇట్లా ఈకేవైసీ చేసుకోవచ్చు. లేదా మీరు నేరుగా మీ సేవ లేదా సిఎస్సి సెంటర్కి వెళ్ళి అక్కడ మీరు ఈకేవైసీ అనేది వేలిముద్ర అనేది వేసి ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయొచ్చు. ఇట్లా మీరు ఈకేవైసీ కనుక పూర్తి చేస్తే మీకు ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా డబ్బులు అయితే రావడం జరుగుతుంది. మరి ఈకేవైసీ అనేది తప్పనిసరిగా పూర్తి చేయండి. ఇక రెండో చూసుకుంటే ఎన్పిసిఐ లింక్, అంటే మీ యొక్క బ్యాంక్ అకౌంట్ ఏదైతే ఉందో ఆ బ్యాంక్ ఖాతాకు ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ అవ్వాలి. ఈ ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ అవుతేనే మీకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా డబ్బులు వస్తాయన్నమాట. ఈ లింక్ అయితేనే బ్యాంక్ అకౌంట్లోకి డబ్బులు రావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ యొక్క ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా చెక్ చేసుకోండి. దీంతో పాటుగా బ్యాంక్ అకౌంట్ కూడా మార్చుకోవడానికి కూడా అవకాశం ఉంది. కాబట్టి కొత్త బ్యాంక్ అకౌంట్ కూడా చేసుకుంటే అది కూడా పోస్ట్ ఆఫీస్ అకౌంట్ ఉండేటట్టు చూసుకుంటే మీకు ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం ద్వారా మరిన్ని డబ్బులు అయితే మీకు రావడం జరుగుతుంది. ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల ద్వారా సంవత్సరానికి ఇరవై వేల రూపాయల్లో భాగంగా ఈ మూడో విడత డబ్బులను మనకు విడుదలైతే చేయబోతుంది రాష్ట్ర ప్రభుత్వం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ను అందరికంటే ముందుగానే మీ ఫోన్ ద్వారా తెలుసుకోవడానికి ఎదురుగా కనిపిస్తున్న సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంటను ఆన్లో పెట్టుకోవడం మర్చిపోవద్దు.